Welcome to Suresh properties Khammam అండి. ఈరోజు నేనైతే ఒక కమర్షియల్ ప్రాపర్టీ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ షేర్ చేయడం వల్ల అయితే వీడియో అయితే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం చూసేది వచ్చేసి khammam నుంచి బోనకల్ వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. సెంటర్ డివైడర్ ఉన్న రోడ్డు ఇది. ఈ రోడ్డుకు ఆనుకొని ఒక కమర్షియల్ ప్రాపర్టీ గురించి అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇట్లా మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే బోనకల్లు వెళ్ళిపోతామండి. ఇప్పుడు బోనకల్లు విజయవాడ వెళ్ళే హైవే ఇది. ప్లస్ ఇటు వెళ్ళిపోతే khammam అయితే వెళ్ళిపోతాం. ఇటు ముస్తాఫా నగరు అటు వెళ్తాం, మమతా రోడ్డు అటు khammam సిటీలోకి వెళ్ళే దారి ఇది. ఈ రోడ్డు నుంచి మనం కొత్తగా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు కూడా కనెక్టివిటీ అయితే ఉంటుందండి. అక్కడ రోడ్డు వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఒక కమర్షియల్ ప్రాపర్టీ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ఆ డీటెయిల్స్ అన్ని నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించండి.
వీడియోలో చూపిస్తాను.
అటు రోడ్డే ఇటు రోడ్డే డివైడర్ ఉన్న రోడ్డు. సారీ లొకేషన్ కూడా చూసుకోవచ్చు. అన్ని షాప్లే, ఎదురు కూడా ఫంక్షన్ హాల్ ఒకటి ఉంది. నేను చెప్పే ప్రాపర్టీ వచ్చేసి ఇదండి. ఈ రోడ్డుకి ఆనుకొని ఈ ప్లాట్ అయితే సేల్కుంది. ఇది వచ్చేసి నలభై నూట ముప్పై ఐదు డైమెన్షన్స్ తోటి అయితే ఉంటుంది. ఈ బోనకల్లు రోడ్డుకి ఆనుకొని ఉన్న కమర్షియల్ బిట్ ఇది. సార్ క్లియర్గా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్ అండి, పడమర ఫేసింగ్లో అయితే ఉంటుంది ఈ ప్లాట్. చూసుకొని ఇది ఇక్కడ నుంచి ఇక్కడ స్టార్టింగ్ నుంచి అటు ఆ గోడ ఎడ్జ్ వరకు నలభై ఫేసింగ్ అయితే ఉంటుంది. లోతు వచ్చేసి నూట ముప్పై ఐదు లోతు. ఇందులో ప్రజెంట్ అయితే rental ఇన్కమ్ అయితే ఒక ఇరవై ఐదు వేలు రెంట్లు అయితే వస్తున్నాయి. మొత్తం వచ్చేసి ఆరు వందల గజాలండి. ఒక రెండు రూమ్స్ ఉన్నాయి, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది.
అక్కడ వచ్చేసి వాష్రూము, ఇది మొత్తం కాంపౌండ్ వాలు. సరే క్లియర్గా చూసుకోవచ్చు. లోతు వచ్చేసి నూట ముప్పై ఐదు లోతు అండి. వెడల్పు వచ్చేసి నలభై వెడల్పు అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి ఒక బోరు ఉందండి, రెండు కరెంట్ మీటర్లు ఉన్నాయి, మున్సిపల్ ట్యాక్స్ కూడా కడుతున్నారు. మొత్తం ఆరు వందల గజాల కమర్షియల్ ప్రాపర్టీ అండి. అక్కడ బోర్ పాయింట్ కూడా చూసుకోవచ్చు. దీన్ని ఒకవేళ రెంట్కి ఇచ్చుకున్నా కానీ ఒక పాతిక ముప్పై వేలు అయితే కిరాయిలు అయితే అక్కడికి వెళ్ళవండి. ఏదైనా గోడౌన్ కానీ అట్లయినా ఇచ్చుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే స్క్రీన్ పై అయితే నా నెంబర్ ఉంటుంది, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చూసుకోవచ్చు. ఈ విజయవాడ వెళ్ళే రోడ్డుకి ఆనుకొని ఉన్న కమర్షియల్ ప్లాట్ ఇది. గజం వచ్చేసి అరవై ఆరు వేలు చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. రీజనబుల్ ప్రైస్లో అయితే నేను ఇప్పిస్తాను. చూసుకోవచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్ వెహికల్స్ అయితే తిరుగుతూనే ఉంటాయి ఈ రోడ్లో. చూసుకోవచ్చు. ఒకసారి ఒక ఫ్రంట్ నుంచి అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇలాంటి khammamకి సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.